ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుమ. ముఖ్యాంశాలు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఈ రోజు నుంచి ప్రారంభం కానున్నాయి. ఉదయం 11 గంటలకు ఉభయ సభల సంయుక్త సమావేశంలో రాష్టపతి ద్రౌపది ముర్ము ప్రసంగించనున్నారు. ఆంధ్రప్రదేశ్లో 44,778 కోట్ల రూపాయల పెట్టుబడులతో పరిశ్రమల ఏర్పాటుకు వివిధ సంస్థలు పంపిన ప్రతిపాదనలకు రాష్ట పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ రాష్టం పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో ఈరోజు నిర్వహించే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. హైదరాబాదులో పునర్నిర్మించనున్న ఉస్మానియా ఆసుపత్రికి తెలంగాణ ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి ఈరోజు భూమి పూజ చేయనున్నారు. రాష్ట వ్యాప్తంగా గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో రిజిస్టేషన్ విలువలను సవరణ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వార్తల వివరాలు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ఈ రోజు నుంచి ప్రారంభం కానున్నాయి. ఉదయం 11 గంటలకు ఉభయ సభల సంయుక్త సమావేశంలో రాష్టపతి ద్రౌపది ముర్ము ప్రసంగించనున్నారు. ఆ తర్వాత 2024-25 ఆర్థిక సర్వేను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సభలో ప్రవేశపెడతారు. రేపు కేంద్ర బడ్జెట్ను ఆమె సభకు సమర్పిస్తారు. నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టనుండటం వరుసగా ఇది ఎనిమిదోసారి. కాగా బడ్జెట్ సమావేశాలు రెండు విడతలుగా జరగనున్నాయి. తొలి విడత ఫిబ్రవరి 13వ తేదీ వరకు, రెండో విడత మార్చి 10 నుంచి ఏప్రిల్ 4వ తేదీ వరకు జరుగుతాయి. ఆంధ్రప్రదేశ్లో 44,778 కోట్ల రూపాయల పెట్టుబడులతో పరిశ్రమల ఏర్పాటుకు వివిధ సంస్థలు పంపిన ప్రతిపాదనలకు రాష్ట పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. ఆ ప్రాజెక్టుల ద్వారా 19,580 మందికి ఉపాధి లభిస్తుందని ప్రభుత్వం తెలిపింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఎస్ఐపిబి సమావేశం రాష్ట సచివాలయంలో నిన్న జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పారిశ్రామిక రంగంలో 20% వృద్ది సాధించాలన్నదే లక్ష్యమని ముఖ్యమంత్రి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్టం పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పర్యటించనున్నారు. నేడు కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని ప్రభుత్వం అధికార కార్యక్రమంగా నిర్వహిస్తోంది. దీనికి ముఖ్యమంత్రి పాల్గొంటున్న నేపథ్యంలో భారీగా ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా అక్కడ జరిగే ప్రత్యేక పూజల్లో చంద్రబాబు నాయుడు పాల్గొని అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ప్రజలకు అత్యాధునిక వైద్య సౌకర్యాలు కల్పించాలనే లక్ష్యంతో పునర్నిర్మించనున్న ఉస్మానియా ఆసుపత్రికి తెలంగాణ ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి భూమి పూజ చేయనున్నారు. ఉదయం 11:55 జరిగే ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, ముఖ్య అధికారులు హాజరవుతారు. 2000 పడకల సామర్థ్యంతో 32 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో హైదరాబాదులోని గోషామహల్ స్టేడియంలో ఈ ఆసుపత్రిని నిర్మించనున్నారు.
విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయబోమని, పునర్నిర్మిస్తామని కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి మరోసారి స్పష్టం చేశారు. నిన్న ఉక్కు పరిశ్రమను పరిశీలించిన ఆయన అధికారులు, ఉక్కు కార్మిక ప్రతినిధులతో వేర్వేరుగా సమావేశమయ్యారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ మరో 15 నుంచి 20 రోజుల్లో కార్యాచరణ ప్రణాళిక నిర్ణయిస్తామని కుమారస్వామి తెలిపారు. ఈ ఏడాది జూన్, జులై నాటికి ఉక్కు పరిశ్రమలోని 3 బ్లాస్ట్ ఫర్నేస్లు అందుబాటులోకి తెస్తామని, కార్మికుల సమస్యలను మరో 2-3 నెలల్లో పరిష్కరిస్తామని కేంద్ర ఉక్కు శాఖ మంత్రి వివరిస్తూ,
We have to support RINL plant. On that basis, they decided to give the package of 11,440 crores. I know actually several problems of our laborers. In the package actually some condition also they have put. Without harming any our workers, we are working out the roadmap. How best way we can utilize this package amount to bring our RINL plant in the country in the first place.
ఆచరణాత్మకమైన సాంకేతిక విద్యా విధానాన్ని అమలు చేయడంలో ప్రైవేటు పాఠశాలలు ముందుండాలని కేంద్ర గ్రామీణాభివృద్ది పరిశ్రమల శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ సూచించారు. గుంటూరులో నిన్న జరిగిన ఇండిపెండెంట్ స్కూల్ మేనేజ్మెంట్ అసోసియేషన్ 4వ వార్షికోత్సవ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆధునిక విద్యాలయాలు విద్యార్థులకు సమగ్ర వికాసాన్ని అందిస్తున్నాయని తెలిపారు. సమాజాభివృద్దిలో పాఠశాలలు భాగమయ్యాయని పెమ్మసాని చంద్రశేఖర్ వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ విలువల సవరణ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మార్కెట్ విలువకు అనుగుణంగా రిజిస్ట్రేషన్ విలువలు సవరించాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. రేపటి నుంచి సవరించిన విలువలు అమల్లోకి వచ్చేలా చర్యలు తీసుకోవాలని స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ కమిషనర్ను ఆ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పీ సిసోడియా ఆదేశించారు. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని చోట్ల రిజిస్ట్రేషన్ విలువల పెంపు, తగ్గించే అవకాశముంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో పురపాలక శాఖ ఉద్యోగులు, స్వచ్ఛాంధ్ర కమిషన్ సిబ్బందికి బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్పై అవగాహన కార్యక్రమాన్ని Vijayawada లో నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్ సంయుక్త సంచాలకులు రమాకాంత్ సాగర్ మాట్లాడుతూ waste disposal management, solid waste మేనేజ్మెంట్లో భాగంగా ఉపయోగించే వాహనాలు, పరికరాలు పాటించవలసిన నియమాలపై అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్ నాణ్యతా ప్రమాణాలను తప్పక పాటించాలని రమాకాంత్ సాగర్ సూచిస్తూ,
మేము స్వచ్ఛ భారత్, స్వచ్ఛ మున్సిపల్ కమిషనర్ వారి ఎంప్లాయీస్కి, వాళ్ళ ఆఫీసర్స్కి, వాళ్ళ స్టాఫ్కి టోటల్గా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మనకి ఈరోజు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్, డిస్పోజబుల్ దానికి సంబంధించిన ఇండియన్ స్టాండర్డ్స్ ఏంటి, సో ఆ వెహికల్స్ ఎలా ఉండాలి, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రాసెస్ ఎలా ఉండాలి, సో దీనివల్ల మనము స్వచ్ఛత అనేది, క్లీన్లీనెస్, హైజీనిక్నెస్ అనేది ఎలా డెవలప్ చేసుకోవాలి అనేది ముఖ్య కారణంతో మనం ఇక్కడికి పిలవడం జరిగింది ఇక్కడ.
అనంతపురం జిల్లాలో ఈ ఏడాది 1,00,000 ఎకరాల్లో సూక్ష్మ సేద్యం అమలు చేయడమే లక్ష్యంగా రాష్ట ప్రభుత్వం పనిచేస్తోందని ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. ఉరవకొండలో నిన్న జరిగిన సూక్ష్మ సేద్య పరికరాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ ప్రతి రంగంలోనూ మార్పు చూపించే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను అమలు చేస్తామని ఆర్థిక మంత్రి తెలిపారు. పోలీసు వ్యవస్థలోనూ కృత్రిమ మేధ ఏఐ సాంకేతికతను విస్తృతంగా వినియోగిస్తామని Andhra Pradesh police director general CH Dwaraka Tirumalarao తెలిపారు. డీజీపీగా పదవీ విరమణ చేయనున్న నేపథ్యంలో గుంటూరు జిల్లా మంగళగిరిలోని పోలీసు ప్రధాన కార్యాలయంలో ద్వారకా తిరుమలరావు నిన్న పాత్రికేయులతో మాట్లాడారు. ఇప్పటికే Vijayawada నగర కమిషనరేట్, ఏలూరు జిల్లా పరిధిలో ప్రయోగాత్మకంగా ఏఐని వినియోగించగా అద్భుత ఫలితాలొచ్చాయని, వీటిని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తామని ఆయన వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ నుంచి భవిష్యత్తు వ్యాపారవేత్తలను తయారు చేయడమే లక్ష్యంగా రాష్ట ఉద్యోగ కల్పన వ్యవస్థాపకాభివృద్ది సంస్థ సీడాప్ పనిచేస్తోందని ఆ సంస్థ చైర్మన్ జి దీపక్ రెడ్డి తెలిపారు. Vijayawada లోని కార్యాలయంలో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి కుటుంబం నుంచి ఒక ఔత్సాహిక పారిశ్రామికవేత్త రావాలనే ఉద్దేశంతో ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ ఐఎస్బీతో ఒప్పందం చేసుకున్నామని చెప్పారు. శిక్షణ పూర్తి చేసుకున్న వారికి ఉద్యోగాలు కల్పించేందుకు సెంచూరియన్ విశ్వవిద్యాలయంతో మరో ఒప్పందం కుదుర్చుకున్నామని వెల్లడించారు. యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పించడంలో సీడాప్ భాగస్వామిగా ఉందని దీపక్ రెడ్డి తెలిపారు. తెలంగాణలో విశ్వవిద్యాలయాల్లో ఆచార్యుల పదవీ విరమణ వయస్సును 60 నుంచి 65 ఏళ్లకు పెంచుతూ రాష్ట ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో ఆచార్యుల పదవీ విరమణ వయస్సును 60 నుంచి 65 సంవత్సరాలకు పెంచాలని రాష్ట ఉన్నత విద్యామండలి ప్రభుత్వానికి ప్రతిపాదన సమర్పించింది. ఈ ప్రతిపాదనపై ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా గత రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు వెళ్లాలనుకునే తెలుగు రాష్ట్రాల ప్రజల కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట పర్యాటక అభివృద్ది సంస్థ 2 ప్రత్యేక బస్సులు నడపనుంది. మొదటి బస్సు వచ్చే నెల 11వ తేదీన తిరుపతి నుంచి, రెండో బస్సు 12వ తేదీన నెల్లూరు నుంచి బయలుదేరుతుందని సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎం శేషగిరి ఒక ప్రకటనలో తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఈ రోజు నుంచి ప్రారంభం కానున్నాయి. ఉదయం 11 గంటలకు ఉభయ సభల సంయుక్త సమావేశంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగించనున్నారు. ఆంధ్రప్రదేశ్లో 44,778 కోట్ల రూపాయల పెట్టుబడులతో పరిశ్రమల ఏర్పాటుకు వివిధ సంస్థలు పంపిన ప్రతిపాదనలకు రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో ఈ రోజు నిర్వహించే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. హైదరాబాదులో పునర్నిర్మించనున్న ఉస్మానియా ఆసుపత్రికి తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు భూమి పూజ చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ విలువలను సవరణ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం 1:20 ప్రాంతీయ వార్తలు వింటారు.